చేసి వచ్చి కూర్చో.
మనము యజ్ఞము అనేది మూడు రకాలుగా ఉంటుందని మనకు శాస్త్రాలు చెప్తున్నాయి. ఒకటి నిత్య యజ్ఞం, నిత్యము చేసుకునేది, ఉదయం సాయంత్రం చేసేది నిత్య యజ్ఞం అంటాం. తర్వాత నైమిత్తిక యజ్ఞం. నైమిత్తిక యజ్ఞం అంటే పండుగలు వచ్చినప్పుడు, అమావాస్య వచ్చినప్పుడు, పౌర్ణమి వచ్చినప్పుడు ఏదో ఒక నిమిత్తాన్ని బట్టి చేసేది. అది ఎప్పుడు పడితే అప్పుడు చేయం, ఆ నిమిత్తం రోజు చేస్తాం. అమావాస్య రోజు అమావాస్య మంత్రాలతో హోమం చేస్తాం, వేరే రోజుల్లో చెయ్యం. కాబట్టి అది నైమిత్తిక యజ్ఞం అన్నారు. తర్వాత కామ్య యజ్ఞము అనేది మూడోది. కామ్య యజ్ఞం అంటే కోరికతో చేయడం. సంతానం కావాలి, వర్షం కావాలి, ఇంకా రకరకాల ఉద్యోగం కావాలి, ఎన్నో రకాలు ఉంటాయి. కాబట్టి కామ్య యజ్ఞాలు అనేవి కూడా పరంపర మనకు ఉన్నది, మొదటి నుంచి ఉంది. రాముడు జన్మించాడంటే పుత్రకామేష్టి వల్ల జన్మించాడని చాలామందికి తెలుసు. అలాగే ద్రౌపది కూడా ఆమె తండ్రి ద్రుపదుడికి సంతానం లేకపోతే ఆయన సంతానం కోసం అదే పుత్రకామేష్టి యజ్ఞం చేస్తేనే ద్రౌపది పుట్టిందని ఆ భారతంలో ఉంది. అలాగే వర్షం కోసం వర్షేష్టి యజ్ఞం ఉంది. చాలామంది మేము ఎన్నోసార్లు చేసాం. మరి ఎంత ఎండల్లో కూడా వర్షాలు పడ్డాయి. అంటే వర్ష ఋతువులో ఎప్పుడో మనం ఎప్పుడో డిసెంబర్లో ఎప్పుడో చేస్తే కాదు, మేఘాలు తిరుగుతూ ఉంటాయి. వాటిని ఆకర్షించడానికి అప్పుడు యజ్ఞం చేసినప్పుడు అప్పుడు వర్షం పడుతుంది. ఆ రకంగా ఇంకా తర్వాత రకరకాల రోగాలు తొలగిపోవాలని క్యాన్సర్ నివారణ యజ్ఞము, కరోనా వచ్చినప్పుడు కూడా కరోనా నివారణ యజ్ఞాలు చేసాం మేము. అలా అది కూడా కామ్యయజ్ఞం కిందికే వస్తుంది. కాబట్టి లోక కళ్యాణం కోసము, అందరి మేలు కోసము చేయడం. బట్టి ఈ విధంగా మనకు మహర్షులు గొప్ప అస్త్రశస్త్రాలు అందించారు మనకు. కానీ చెప్పేవాళ్ళు లేరు, చెప్పినా దాన్ని తెలుసుకొని శ్రద్ధాసక్తులతో నిర్వహించే వాళ్ళు కూడా కావాలి. కాబట్టి అటువంటి పరంపర మనకు చాలా తగ్గిపోయింది. యజ్ఞము అనేది మనకు మన మంత్రాలే చదువుతున్నాం. యత్కామాస్తే జుహుమః తన్నో అస్తు వయం స్యామ పతయోరయీణాం. అంటే అర్థమేంటి? ఏ ఏ కోరికలతో మేము యజ్ఞము చేస్తున్నామో, సామాగ్రి సమర్పిస్తున్నామో, ఓ దేవుడా ఆ కోరికలన్నీ మాకు సిద్ధించాలి అని మాత్రమే చెప్తుంది. కోరికలతోటే యజ్ఞం చేస్తారు. కోరిక లేకుంటే అది నిష్కామ కర్మ అంటారు. అంటే ఇది చేసింది సకామ కర్మలు. గృహస్థులు ఏం చేస్తారంటే సకామ కర్మలు ఏదో ఒక కోరికతో చేస్తారు. కోరిక లేకపోతే గృహస్థాశ్రమం నడవదు. ఏ కోరిక లేకుంటే ఎందుకు పెళ్లి చేసుకున్నావు, అయిపో అవతలకి పో, అడవికి వెళ్ళిపో అని అంటారు. కనుక ఇల్లు కావాలి, వాకిలు కావాలి, పిల్లలు కావాలి, పిల్లల చదువులు కావాలి, ఉద్యోగాలు కావాలి, అల్లుడు కావాలి, మనవడు కావాలి, అన్నీ కోరికలే. కాబట్టి ఈ కోరికలు ఉండకపోతే నష్టం గృహస్థుడికి, సన్యాసికి ఉంటే నష్టం.
కాబట్టి మనకు ఈ నిష్కామ కర్మలు ఎవరు చేస్తారు అంటే వానప్రస్థులు, సన్యాసులు చేస్తారు, త్యాగులు, తపస్సులు. గృహస్థుడు చేయడం అరుదు, ఎందుకంటే మరి ఎలా నడుస్తుంది. కానీ నిష్కామ కర్మ గొప్పదని చెప్పారు మనకు. అంటే ఏ కోరిక లేకుండా భగవంతుడా నేను నీ మోక్షాన్ని ప్రసాదించు, నీ అనుగ్రహాన్ని ప్రసాదించు, నీ భక్తిని ప్రసాదించు అనేదే కోరికతో చేసుకోవడం అన్నమాట. అది నిష్కామ కర్మ అంటాం. అది చాలా తక్కువ మంది, ఎవరో మేధావులు, విద్వాంసులు చేస్తూ ఉంటారు, త్యాగులు ముఖ్యంగా. మన గీతలో చెప్తారు, ఆర్తో జిజ్ఞాసురర్థార్థి జ్ఞానీచ భరతర్షభ చతుర్విధా భజంతే మాం జనాహ సుకృతినోర్జున. నాలుగు రకాలుగా పుణ్యాత్ములు నన్ను పిలుస్తూ ఉంటారు అని చెప్తాడు. భగవంతుణ్ణి పిలిచేవాళ్ళు, తలుచుకునేవాళ్ళు నాలుగు రకాలు ఉన్నారట. ఎవరు? ఆర్తుడు. ఆర్తుడంటే కష్టాల్లో బాధల్లో ఉన్నవాడు. ఇక భగవంతుడా నాకు సహాయం చేయి, నన్ను పట్టించుకోవయ్యా అని మోతుకుంటూ ఉంటాడు వాడు. తర్వాత జిజ్ఞాసు అన్నారు. జిజ్ఞాసు అంటే ఆత్మ ఉందా లేదా, పరమాత్మ ఉన్నాడా లేదా, స్వర్గం ఉందా, నరకం ఉందా, పునర్జన్మ ఉందా, ఇవన్నీ విషయాలు తెలుసుకుందామనేటటువంటి ఆసక్తి కలవాడు. వాడు కూడా భగవంతుని గురించి తలుస్తూ ఉంటాడు. అర్థార్థి అన్నారు. అర్థార్థి అంటే ఏదో ఒక లాభం కోసం, ప్రయోజనం కోసం భగవంతుని. సంతానం లేదు, భగవంతుడు నాకు సంతానం ఇవ్వు, లేకపోతే ఉద్యోగం ఇవ్వు, ఇల్లు తొందరగా చేసుకునేటట్టు అనుగ్రహించు, నాకు రావాల్సిన ఆస్తి వచ్చేటట్టు అనుగ్రహించు, లేదా ఈ కష్టాల్లోంచి గట్టెక్కించు. వాళ్ళని ఏమంటారంటే అర్థార్థి. అర్థార్థి అంటే ఏదో ఒక ప్రయోజనాన్ని ఆశించి భగవంతుని తలుచుకుంటాడు. ప్రయోజనం అయిపోయాక తలుచుకోరనమాట ఇంకా వాళ్ళు. ఈ ముగ్గురు కూడా ఆర్తుడు, కష్టాల్లో ఉన్నవాడు కూడా భగవంతుని ఎప్పుడు ఆ కష్టాలు ఉన్న వరకే, కష్టాలు పోయిన తర్వాత తలుచుకోడు. ఇంకా మళ్ళీ డాక్టర్ దగ్గరికి ఎప్పుడు పోతామమ్మా? రోజు పోతామా? రోగం ఉన్నప్పుడే పోతాం. రోజు పోతే కూడా పని పడలేదే ఎందుకు వస్తున్నావు అంటాడు. నాకు వేరే పేషెంట్లు చూసుకోవాలి, నీకు బాగానే ఉంది కదయ్యా ఇంకెందుకు వస్తున్నావు అంటే. అలాగే భగవంతుని కూడా ఈ ముగ్గురు కూడా తలుచుకుంటారు ఒక ప్రయోజనం కోసం. ఒక లాస్ట్కి ఎవరు? జ్ఞాని. జ్ఞాని అంటే ఆత్మతత్వము, పరమాత్మతత్వం పూర్తిగా తెలిసిన వాడు భగవంతుణ్ణి ఏ కోరిక లేకుండా, ఓ భగవంతుడా నీ అనుగ్రహం చాలు, నాకు ఇంకేమీ వద్దు అంటాడు. అది నాలుగవ వ్యక్తి అన్నమాట. ఆ నాలుగవ స్థితికి పోవాలంటే కోరికలు తీరాలి కదా. కోరికలు తీరిన కొద్దీ మొహం ఎత్తిపోతుంది అన్నమాట. మొహం ఎత్తిపోయి ఏమొద్దు నాకేమొద్దు అంటాడు. డబ్బు కూడా ఎక్కువైపోతే విసుగొచ్చేస్తుంది మనిషికి. విసుగొచ్చి ఏం చేస్తాడు? వారెన్ బఫెట్, రాక్ ఫెల్లరు వీళ్ళంతా ప్రపంచంలో కోటీశ్వరులు, దానం చేసేస్తున్నారు. ఫండ్ అది ట్రస్ట్ పెట్టేసి ఫండ్ ఇచ్చేస్తున్నారు, ఆసుపత్రులు కడుతున్నారు, కోట్లు ఇచ్చేస్తున్నారు వాళ్ళు. అప్పుడే వాళ్ళకి నిద్ర పట్టుద్ది, కడుపు నిండుతుంది, ఆకలి వేస్తుంది. కనుక ధనము ఎక్కువయ్యాక ఇక ప్రయోజనం ఏమిటంటే దానం చేయడమే. విద్య ఎక్కువయింది, విద్య ఎక్కువైతే ఏం చేయాలి? మా అలాగే ఇలాగా అందరికీ చెప్పడం అన్నమాట, ఉపదేశించడం. తక్కువ ఉన్నవాడు చెప్పలేడు. చక్కటి గానం వచ్చిన వ్యక్తి ఏం చేస్తాడు? అందరినీ పాడి రంజింపజేస్తాడు. అలాగా కాబట్టి భగవంతుడిని తమ తమ అవసరాల కోసం రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. ఎవరు పిలిచినా కూడా ఎవరిని ఏమీ వద్దనడు. అయ్యా నన్ను పిలిచావు, మళ్ళీ 4 రోజులైతే మర్చిపోతావు, నీ సంగతి నాకు తెలుసు అన్నాడు భగవంతుడు. నువ్వు ఎంత కోరుకుంటే అంతే. అందుకే అక్కడ అన్నమయ్య ఒక పాటలో చెప్తాడు, ఎంత మాత్రమున తలచిన వారికి అంత మాత్రమే నీవు, పిండంతే నిప్పటి ఉన్నట్లు అంటాడు. నీకు పిండి ఎంత ఉంటే ఆ దోశ అంతే వస్తుంది. అలాగా నీకు ఏ భావన ఉందో, ఎంత కోరుకుంటున్నావో, ఎంత తలుచుకుంటున్నావో భగవంతుడు నీకు అంతే దొరుకుతాడు. భగవంతుడు అంటే విశ్వరూపం, అఖండ బ్రహ్మాండం అంతా నిండి ఉన్నాడు పరమాత్మ. అంత స్వరూపాన్ని తలుచుకోలేం కాబట్టి కొంతమంది ఇంతే అనుకుంటారు, ఇంతే దేవుడు అని అంతే ఇస్తున్నాడు, వాళ్ళు అంతవరకు తృప్తి ఇస్తున్నాడు. ఇంత అనుకున్నప్పుడు ఇంత ఇస్తున్నాడు. కాబట్టి భగవంతుడిని మన భావనను బట్టి, నీ భావన విశాలమైన కొద్దీ భగవంతుడు కూడా విశాలమవుతాడు. నీ భావన తగ్గిపోయి సంకుచితమైతే నీకు అంతవరకే ఆనందం. ఆనందం అయితే ఇస్తాడు, ఇవ్వకుండా ఉండడు. ఇప్పుడు చూడండి, ఒక తల్లి తన కొడుకునో తన బిడ్డనో చాలా ప్రేమిస్తుంది. నా కొడుకు నా బిడ్డ అని ఎంతో మురిసిపోతుంది, ఎంతో ఆనందం అనుభవిస్తుంది. ఆ తల్లి స్థాయి దాటిన వాళ్ళు కొందరు ఉంటారు, ఇంకా ముందుకు పోయి వాళ్ళు ఏం చేస్తారంటే పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు, బంధువులు అందరి పిల్లల్ని ప్రేమిస్తారు. వాళ్ళకి ఇంకా ఆనందం ఎక్కువ ఉంటుంది. కొంతమంది ప్రపంచం అంతా మా వాళ్ళే, వసుధైవ కుటుంబకం, అమ్మ ఎవరికైనా అమ్మ అన్నట్టుగా అందరినీ ప్రేమిస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళు చాలా గొప్ప వాళ్ళుగా పేరు తెచ్చుకుంటారు ఆ స్థాయికి పోవడం. అంతే కదా. ఇప్పుడు ఒక్క యజ్ఞము ఇంత చిన్న యజ్ఞం చేసుకుంటే మనకి ఎంతో ఆనందం అనిపిస్తుంది. పెద్ద యజ్ఞం చేసుకుంటే ఇంకా ఆనందం అవుతుంది. 100 రూపాయలు దానం చేస్తే ఆనందం, 1,00,000 రూపాయలు ఇస్తే ఇంకా ఆనందం. కనుక ఆ రకంగా భగవంతుడు ఇస్తూ ఉంటాడు. కాబట్టి కామ్య యజ్ఞము అంటే కోరికలు మనిషికి ఉంటాయి, కాకపోతే నెరవేర్చుకునే సామర్థ్యం ఉండదు. ప్రతి ఒక్కరూ నెరవేర్చుకోలేరు. కొన్ని నెరవేరుతాయి, కొన్ని ఎంత తిప్పలు పడ్డా నెరవేరవు. అన్నీ ఉంటాయి, వసతులు సౌకర్యాలు ఉంటాయి, ధనం ఉంటుంది, సేవకులు ఉంటారు, అన్నీ ఉండి కూడా నెరవేరవు. రతన్ టాటా ఉన్నాడు, ఆయనకి ఏం తక్కువ ఉంది, లక్షల కోట్లు ఉన్నాయి, పెళ్లి కాలేదు. ఎందుకంటే చేసుకోలేదు, చేసుకోవాలనుకోలేదో మరి ఏమిటో కారణం తెలియదు. అలాగా కొంతమందికి పెళ్ళి అవుతుంది, సంతానం ఉండదు. ఇప్పుడు చూడండి అంబానీ, అనంత్ అంబానీ పెళ్ళయిందిగా, ఆయనకి ఏదో జబ్బు ఉంది, ఏదో అస్తమానం ఎస్తమానం ఉంది. మరి ఆయన ఏం చేస్తున్నాయి కోట్లు అంటే ఏమి చేయలేవు ఆ కోట్లు కూడా. అది ఎంత అనుభవించాలో ఆ కర్మ అనుభవించవలసిందే. కాబట్టి కామ్య యజ్ఞాలు మన శక్తి సరిపోనప్పుడు భగవంతుని సమర్పించి వేడుకోవడం అన్నమాట.
కనుక ఆ భగవంతుడు కూడా తప్పకుండా కోరికలు తీర్చడానికే ఉన్నాడు భగవంతుడు. ఆ కోరికలు ధార్మికమైనవి ఉండాలి, అధార్మికంగా ఉండకూడదట. వాడు వీడు నాశనం కావాలని కోరుకోకూడదు మనం. నీకేం కావాలి, నీకు మంచి కావాలా కోరుకో, నీకు శాంతి కావాలా కోరుకో, నీకు ఆయుష్ కావాలా కోరుకో. మనకు మృత్యుంజయ యజ్ఞం ఉంది, బుద్ధి కావాలా గాయత్రి యజ్ఞము, ఇలాగ ఏదైనా కోరుకో. కానీ ఇతరుల గురించి నువ్వు ఆలోచించకు, నీ వరకు నువ్వు ఆలోచించుకో. కాబట్టి కామ్య యజ్ఞాలు అనే పరంపర మనకుంది. ఇంకా ఇంకా ఏం చెప్పారంటే, కొంతమంది యజ్ఞం చేయలేరు, ద్రవ్యాలు అవి తీసుకురాలేరు, పేదవాళ్ళు ఉంటారు. వాళ్ళ గతి ఏమిటి? డబ్బు లేని వాళ్ళ గతి అంటే వాళ్ళకు కూడా చెప్పారు. వాళ్ళు ఏమిటి అంటే మంత్ర జపం చేసుకోవాలి. నువ్వు ఏమీ ద్రవ్యం చేయలేకపోతే కూర్చొని శ్రద్ధతో జపం చేసుకో, గాయత్రి జపం చేసుకో, ఓంకార జపం చేసుకో, ఇంకేదైనా చేసుకో. కానీ మనకు ఇప్పుడు ఎలా ఉందంటే వాతావరణం, దరిద్రం చాప తపస్వినం ధనవంతం అదాతారం అన్నారు. అంటే ధనవంతుడయ్యి దానము చెయ్యని వాడు, దరిద్రుడయ్యి తపస్సు చెయ్యని వాడు, వీళ్ళిద్దరికీ మెడకు బండరాయి కట్టి బావిలో తోసేయమని చెప్పారు. ఇప్పుడు అదే జరుగుతుంది. బాగా డబ్బులున్నవాడేమో దానం చేయడు, గతి లేనివాడేమో తపస్సు చేయడు. వాడికి ఏమి అంటే తేరగా రావాలి. తపస్సు అంటే శ్రమ, కష్టపడాలి. కానీ వాడు కష్టపడు, తాగి తందనాలు ఆడుతానంటాడు, అప్పులు చేస్తూ ఉంటాడు చూడండి. అప్పులు కూడా తన శక్తికి మించి చేస్తాడు మళ్ళీ. కాబట్టి ధనవంతుడయ్యి దానం చేయని వాడు, దరిద్రుడయ్యి తపస్సు చేయని వాడు ఇద్దరు కూడా నష్టపోతారు, భ్రష్టు పట్టిపోతారు. కాబట్టి మనము దైవాన్ని వేడుకోవడం, దైవాన్ని శరణు జొచ్చడం అనేది మనకు వేదశాస్త్రాల్లో చెప్పారు. కాబట్టి మనము అనేకమైనటువంటి సందర్భాల్లో మనము దైవం అంటే ఇక మనుష్యులకు అందనప్పుడు దైవం దగ్గరికి పోతాం మనం. ఇప్పుడు మనకు ఆ పెదనాన్న ఉంటాడు, బాబాయ్ ఉంటాడు, లేదా తాతయ్య ఉంటాడు, ఎవరో బంధువులు ఉంటారు. ఏదైనా పని మనతోటి కానప్పుడు ఏం చేస్తామంటే మనకంటే బలవంతుడైన వాళ్ళ దగ్గరికి వెళ్తాం. మన పెదనాన్న ఉన్నాడు ఐజీ అంటే ఆయన దగ్గరికి పోతాం. లేదా ఎస్పీ ఉంటాడు, డిఎస్పీ, ఈ స్థాయిలో ఉన్నప్పుడు అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్తాం. లేదా బాగా ధనవంతులు అనుకోండి, 10 లక్షలు అప్పియవయ్యా, అమ్మాయి పెళ్లి చేసేది ఉంది, ఇల్లు కట్టేది ఉంది, కావాలంటే ఇది భూమి తీసుకో, ఈ బంగారం తీసుకో అని ఎవరో బంధువులు నమ్మకం, అలా వెళ్తాం. మనకంటే శక్తిమంతులు, ధనవంతులు, బలవంతుల దగ్గరికి మనం సహాయం కోసం వెళ్తాం. ఎవరైనా మనకంటే కింది స్థాయి దగ్గరికి ఎవరు వెళ్ళరు. నాకే గతి లేదు, నా దగ్గర ఎందుకు వచ్చినావాడు. కాబట్టి అలాగా అందరికంటే శక్తిమంతుడు, అందరికంటే బలవంతుడు, అందరికంటే గుణవంతుడు ఎవరు అంటే భగవంతుడు. కాబట్టి ఇక ఈ చిల్లర వచనాలను అడిగే కంటే డైరెక్ట్ పోయి భగవంతుడిని వేడుకుంది మేలు కదా. భగవంతుడిని అడిగితే ఎవ్వరు ఏమనరు. అదే కొంతమంది పోయి మన మీద ఆశ పెట్టుకుని వెళతాం, వాడు ఒక్కోసారి చేయొచ్చు, చేయకపోవచ్చు. కొంతమంది చేయకపోగా ప్రచారం చేస్తారు, మా దగ్గర గతి లేక మా దగ్గరికి వచ్చారు, మమ్మల్ని అడిగారు, మేము ఇవ్వలేదు, మాకే ఇబ్బందిగా ఉండని మేము ఇవ్వలేదు అని చెప్పేసి ఇచ్చారు, ఇచ్చి అడిగారు అడిగారని 10 మందికి చెప్పుకునే వాళ్ళు ఉంటారు. కొంతమంది రహస్యంగా ఉంచుతారు.
కనుక ఇటువంటివన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి మనం అందుకోసమే భగవంతుణ్ణి వేడుకోవాలి. మొత్తము బ్రహ్మాండాన్ని నడిపించే మహాశక్తి పరమాత్మ. కాబట్టి మనం ప్రతిరోజు కూడా మనం అడుగు గాయత్రి మంత్రంలో భగవంతుణ్ణి బుద్ధిని ప్రసాదించమని అడుగుతున్నాం. అలాగే మృత్యుంజయ మంత్రంలో మృత్యుజయాన్ని ప్రసాదించమని అడుగుతున్నాం. భగవంతుణ్ణి వేడుకుంటున్నాం మనం. అలా మనకు ఒక పరంపర ఉంది. ఇక్కడ మనుషుల శక్తి సీమితం. ఒకసారి సాయం చేస్తాడు, 2 సార్లు పోతే, 3 సార్లు పోతే ఏమైనా నీకు పని పాట లేదా, ఎతకం చేయాలి అని అంటాడు. కాబట్టి భగవంతుడు అనేది అత్యంత శక్తిమంతుడు. భగవంతుణ్ణి వేడుకుంటే అనేక కోరికలు నెరవేరుతాయి. చాలామందికి తెలియదు ఆ దేవుడు ఉన్నాడా లేడా అని కూడా అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు చాలామంది హిందువులు ఏమైపోయారంటే ఈ చదువుకున్న తర్వాత నాస్తికులుగా, కమ్యూనిస్టులుగా, రకరకాల హేతువాదులుగా మారిపోయారు. ఇంకా కొంతమంది అయితే సరే దేవుణ్ణి నమ్ముతామని చెప్తారు, కానీ వాళ్ళు పూర్వజన్మ ఉంది, పునర్జన్మ ఉంది అని కూడా నమ్మరు. మళ్ళీ పుడతామా, ఈ జన్మలు ఉన్నాయా అని నమ్మరు. ఇక ఈ పునర్జన్మ సిద్ధాంతము కేవలము మన సనాతన ధర్మంలోనే ఉంది. క్రైస్తవంలో పునర్జన్మ లేదు, ఇస్లాంలో లేదు, బౌద్ధంలో ఉంది, జైనంలో ఉంది. అంటే భారతదేశంలో పుట్టిన మతాలన్నింటిలో పునర్జన్మ సిద్ధాంతం ఉంది. కానీ విదేశీ మతాల లోపల అదే మొదటి జన్మ, అదే చివరి జన్మ. ఈ విషయం చాలామందికి తెలియదు. కాబట్టి అలాగా మన శాస్త్రాలన్నీ పునర్జన్మ గురించి చెప్తున్నాయి, పూర్వజన్మ గురించి కూడా. ఈ జన్మలో సుఖ దుఃఖాలకు కారణము పూర్వజన్మలో చేసిన పాపాలు. అంటే ఎన్నో జన్మల పరంపర అన్నమాట. ఇది మధ్యలో ఒకటి, దీని తర్వాత కూడా ఇంకా పెద్ద సీరియల్ ఉంది. మోక్షము పొందే వరకు జన్మల పరంపర తప్పదు. పుడుతూ చస్తూ పుడుతూ చస్తూ ఉండాల్సింది. దాన్ని మనం ఆపలేము, భగవంతుడు కూడా ఆపలేడు. ఎందుకంటే మన కర్మ ఫలితాలు జన్మలను కలిగిస్తూ ఉంటాయి. అలా చేసుకొని పెట్టుకున్నాం మనం. కాబట్టి అనేక జన్మలు ఎత్తి ఫలితాలు అనుభవించాలి. కాబట్టి మనము భగవంతుని యొక్క సహాయము తీసుకోకుండా మనం ఏమీ చేయలేం. అందుకే మన దేశంలో సరే విగ్రహారాధన ఉంది, లేదా నిరాకార పరమాత్మ తత్వాన్ని కొలుచుకునే వాళ్ళు రెండు రకాలు ఉన్నారు. కానీ అందరూ కూడా పరమాత్మను నమ్ముతారు. అవంతా తప్పు చేస్తే శిక్ష వేస్తాడు, ఒప్పు చేస్తే మనకు సుఖ సంతోషాలు ఇస్తాడని నమ్ముతారు. కాబట్టి ఈ పరంపరలో మనకు విశేషమైనది ఏమిటంటే యజ్ఞ పరంపర గొప్పది. చాలామంది మా ఏదో ఇంట్లో సమస్యలు ఉన్నాయనో, ఏదో కోరికలు నెరవేరాలనో ఏం చేస్తారంటే గుడికి వెళ్తారు. గుడికి వెళ్ళి అభిషేకం చేయించడము, స్పెషల్ కుంకుమ పూజ అని ఇంకేవో ఏవో చేస్తారు. ఇంకా లేకపోతే మొక్కుకోవడం అనేది కూడా ఉంటుంది. మనం చూస్తుంటాం, తిరుపతికి మొక్కుకోవడం, కోరిక నెరవేరితే తిరుపతికి వస్తాము, మొక్కు చెల్లించుకుంటాం. కొంతమందికి జరుగుతూ ఉంటుంది కూడా, కొంతమందికి జరగదు. కొంతమంది విసిగెత్తిపోతారు, ఏ దేవుడికి మొక్కినా లాభం ఏమి లేదండి అంటారు. కొంతమంది మారుస్తూ ఉంటారు, దేవతలనే మారుస్తారు అన్నమాట. తిరుపతి దేవుడికి 3 సార్లు పోయాం, ఏం లాభం లేదు, ఈసారి అయ్యప్పకు మొక్కుదాం.
ఆ అయ్యప్ప కూడా వెళ్తారు 2 సార్లు, అది కూడా కాలేదనుకోండి, ఇంకా షిరిడి సాయిబాబా అంటారు. ఈ రకంగా పార్టీలు మార్చినట్టు దేవతల్ని మార్చే వాళ్ళు కూడా ఉన్నారు. అలా ఎందుకు జరుగుతుందనేది ఎవరికి తెలియదు. కానీ శ్రద్ధాసక్తులను బట్టి, కర్మఫలాలను బట్టి జరుగుతూ ఉంటుంది. మనం ఇప్పుడు యజ్ఞం చేసాం, లేకపోతే కొందరు పూజ చేస్తారు, కొందరు ధ్యానం చేస్తారు. అయితే ఆ శ్రద్ధాసక్తులు ఆ ద్రవ్యములోని ఏమంటారు, ఆ ద్రవ్యంలో ఉన్నటువంటి నిర్దోషత్వాన్ని బట్టి, దాన్ని బట్టి ఫలితాలు మనకు వస్తూ ఉంటాయి. కొంతమంది డైరెక్ట్ ఎగ్జామ్ రాస్తారు, కొందరు ప్రైవేట్గా ఎగ్జామ్ రాస్తారు, కొందరు ఓపెన్ యూనివర్సిటీకి వెళ్ళి రాస్తారు. రకరకాలుగా రాసేవాళ్ళు ఉన్నారు కదా పరీక్షల్లో. మరి కొందరు మరి డైరెక్ట్ రాసిన వాళ్ళు ఫెయిల్ కావచ్చు, ఓపెన్లో రాసిన వాళ్ళు పాస్ కావచ్చు. ఓపెన్లో రాసిన వాళ్ళంతా ఫెయిల్ అవుతారని చెప్పలేం. అది కారణం ఏంటంటే వాళ్ళు ఓపెన్గా చదువుతున్నావా, డైరెక్ట్గా కాలేజీకి వెళ్తున్నావా, లేదంటే ఏమంటారు ఇది పోస్టల్ ఎడ్యుకేషన్ అంటామా, అది చదువుతున్నా, ఏది చదివినా కూడా సబ్జెక్టు నీకు అర్థమైందా లేదా, దానికి తగ్గట్టు ప్రశ్నలకు జవాబులు రాసావా లేదా, దాన్ని బట్టి ఫలితం ఉంటుంది. అలాగా శ్రద్ధాసక్తులు అనేవి లేకుండా ఉంటే ఫలితం ఎక్కడైనా రావడం కష్టమే. కాబట్టి దానము, సేవ, పరోపకారము, శ్రద్ధ ఇవన్నిటికీ తప్పకుండా ఫలితం ఉంటుంది. కాబట్టి కొంతమంది విశేషమైన శ్రద్ధ చూపిస్తూ ఉంటారు, దానివల్ల కూడా ఎంతో లాభాన్ని పొందుతూ ఉంటారు. కాబట్టి శ్రద్ధాసక్తులు చాలా ముఖ్యమైనటువంటివి. మనం ఏవో వేమన పద్యం వింటాం, భక్తి కలిగిన కూడు పట్టెడైనను చాలు, గంగిగోవు పాలు గరిటెడైనను చాలు, కడివెడైననేమి ఖరము పాలు అంట. అంటే చూసారా, అంటే భక్తితో ఉన్నటువంటిది ఏదైనా కొద్దిగానైనా సరే మనిషి తృప్తి చెందుతాడు. భక్తి లేకుండా నిర్లక్ష్యంగా అహంకారంతో చేసినటువంటివి ఫలితాన్ని ఇవ్వవు. అందుకని మనము భక్తి శ్రద్ధలు అనేవి ధార్మిక కార్యక్రమాల్లో విశేషంగా మనం పెంచుకోవాలి. అన్ని పనులు పక్కన పెట్టుకోవాలి. మీరు ఏదైనా చేసుకోండి, సత్యనారాయణ వ్రతమా, వరలక్ష్మి వ్రతమా, ధ్యానమా, యజ్ఞమా, ఇంకా మళ్ళీ మనసు వేరే దాని మీదకి పోకూడదు. అన్ని పనులు పూర్తి చేసుకొని లేదా అప్పచెప్పేసి దాంట్లో నిమగ్నం అయిపోవాలన్నమాట. అప్పుడు మనకు తప్పకుండా ఫలితం అనేది లభిస్తుంది. కాబట్టి మనము ఈరోజు కామ్య యజ్ఞాన్ని నిర్వహించుకున్నాము. మరి ఇటువంటి కామ్య యజ్ఞము మరి నమ్మేవాళ్ళు చేసేవాళ్ళు కూడా తక్కువే. ఫస్ట్ నమ్మకం కావాలి. నమ్మకం అంటే నమ్మించడానికి ఏం ఉండదు. నమ్ము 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 అని దానికి 10 రకాల ఉదాహరణలు చెప్పేది ఏమి ఉండదు. అది వాళ్ళ వాళ్ళ కర్మను బట్టి, సంస్కారాన్ని బట్టి ఎవరిని నమ్మాలో వాళ్ళని నమ్ముతారు. డాక్టర్లు ఎంతమందో ఉంటారు, కానీ మనం ఎవరినో ఒక నమ్మకం పెట్టుకుని ఆ డాక్టర్ దగ్గరికే వెళ్తాం మనం. కాబట్టి ఆ నమ్మకం కూడా మన కర్మను బట్టే జరుగుతుంది. కనుక మరి ఈ కామ్యయజ్ఞము ఫలించి మీకు సరైనటువంటి లాభము దొరకాలని, మీ యొక్క సంకల్పము నెరవేరాలని కోరుకుందాము.